దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్న నంద తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించే వరకు బడుగు బలహీన వర్గాలు బానిస వర్గాలుగానే మిగిలిపోయాయి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి, వార్డు సభ్యుల నుంచి ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా, లోక్సభ స్పీకర్ల వరకు ఎందరో బలహీన వర్గాల వారికి రాజ్యాధికారం వచ్చింది అంటే అది మన తెలుగుదేశం పార్టీ యొక్క పుణ్యమే అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వేసిన బీసీ వర్గాల విత్తనాన్ని మొక్కగా కాపాడుకుంటూ ఒక వృక్షంగా మార్చి ఈరోజు 90% వరకు బీసీలని మరి నాయకులుగా చేసిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా బీసీ వర్గాలు అదృష్టం నిజంగా చేసుకున్నాయి. ఎందుకంటే మరి బీసీ వర్గాల ఈ మహావృక్షానికి గౌరవనీయులు NaraLokesh గారు ఒక రక్షణ కవచంగా నిలవడం జరిగింది. ఎక్కడైనా దేశంలో ఏ పార్టీకైనా ఈ వేదిక మీద మీరు చూస్తే తెలుస్తుంది, ఇంతమంది బీసీలు సంబంధించిన నాయకులు దేశంలో ఏ పార్టీకి కూడా ఉండరు అని చెప్పి చాలా గర్వంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.